ఏలూరు వైసీపీ నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్కు Eluru urban development authority chairman పదవి వరించింది. దీంతో ఆయన ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నానిని మర్యాదపూర్వకంగా ఆయన క్యాంపు ఆఫీస్ వద్ద కలిశారు. ఈ సందర్భంగా ఆళ్ల నాని బొద్దానికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బొద్దానితో జీకే న్యూస్ ప్రతినిధి అబ్దుల్ షుకూర్ ముఖాముఖి నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని దిశానిర్దేశంలో నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి ఆయన సలహాలు సహకారాలు తీసుకుని ముందుకు సాగుతారన్నారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లో విందాం.
Welcome to G K Digital News. నేడు Eluru urban development authority chairman పదవిని మన బొద్దాని శ్రీనివాస్ గారికి కేటాయించడం జరిగింది. ఆయన మనతోటి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ పదవి రావడం వల్ల ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు సార్? ఎలా ఫీల్ అవుతున్నారు ఈ పదవి రావడం?
మరి ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అట్లాగే మా ప్రియతమ నేత మన ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ల నాని గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున నాకు Eluru urban development authority chairman గా మరి ఈ రోజు నాకు పదవి ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే రెండు వేల పదకొండులో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నా చేతికి ఇవ్వడం, మరి ఆళ్ల నాని గారు ఆశీస్సులతో ఆ రోజున ఏలూరులో మొట్టమొదటి జెండా మరి ఏలూరులో మరి నానిగారి ఆధ్వర్యంలో నేను స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా అలుపెరగని పోరాటం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆళ్ల నాని గారు ఇచ్చే ప్రతి సూచన మేరకు, వాళ్ళు ఇచ్చే ఆదేశాల మేరకు మరి ఏలూరులో పార్టీ బలోపేతం చేసే విషయంలో నా వంతు కృషి చేశాను. మరి ఈ కృషిలో నా వెనకాల ఉంటూ ఇప్పటి వరకు కూడా నా కార్యకర్తలు, మా నాయకులు, నా స్నేహితులు, నా ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి ఈ యొక్క గొప్ప సంస్కారంగా ఈ రోజు నా విషయం వాళ్ళకి యొక్క క్రెడిట్ చెందుతుంది. ఎందుకంటే ఆనాడు నేను జెండా పట్టుకున్న రోజున మరి ఈ రోజున ఇక్కడ ఉన్న నాని గారి దగ్గర ఉన్న సైన్యమే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా వెన్నంటే ఉంది. మరి వీరందరూ కూడా నా యొక్క కార్యకర్త, నా తమ్ముళ్ళకి, నా అన్నలకు, మా చెల్లెమ్మలకి అందరికి కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటా. అట్లాగే ఏలూరు ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో మరి అభివృద్ధి చెందే విషయంలో మరి నాని గారి సూచన మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు మరి అభివృద్ధి చేసే పనిలో నా వంతు కృషి కూడా నేను చేస్తాను. నాకు ఇచ్చిన ఈ యొక్క పదవికి న్యాయం చేస్తానని తెలియజేస్తూ మరి రాబోయే మరి ఎన్నికల మహాసంగ్రామంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏలూరు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలు, అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాలు కూడా ప్రతిదీ మరి కానుగ్గా అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేలను గెలిపించే బాధ్యత మరి ఆళ్ల నాని గారు తీసుకున్నారు. మరి ఆయన వెనకాలే మరి ఏలూరు జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకులు కూడా ఆయన వెన్నంటే ఉండి మరి రాబోయే ఒక ఎలక్షన్ మహాసంగ్రామంలో ఆ కురుక్షేత్రంలో మరి జనసేన పార్టీని కానీ తెలుగుదేశం పార్టీని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తూ మరి మరొకసారి నాకు ఈ పదవికి మరి ఇచ్చినటువంటి నాతో ప్రయాణం చేసినటువంటి నా కార్యకర్తలకి, నా అభిమానులకి, మహిళా సోదరులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లా ఏలూరు ప్రజలందరూ కూడా ఎప్పటికి రుణపడి ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ దృష్టిలో ఏమున్నా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ చేయడానికి మీ దృష్టిలో మైండ్ ఏముంది, ఫ్యూచర్లో ఏం చేయబోచుకున్నారు?
సార్, ఇప్పుడు ఏలూరు చుట్టుపక్కల ఏలూరు కానీ ఏలూరు మొత్తం ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి నాని గారితో నేను త్వరలోనే కూర్చొని ప్రమాణ స్వీకారం ఆయన మరుక్షణం నాని గారితో కూర్చొని మరి అభివృద్ధి చేసి అంటే రోడ్లే కానీ పార్కులే కానీ శ్మశానాలు కానీ ఇలాంటి మొత్తం అన్ని అభివృద్ధి చేసి మరి ప్రజలకి అందుబాటులో ఉండేట్టుగా ఓకే చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా బ్రహ్మాండంగా చేశారు అని ఈ రోజున త్వరలో తెలుసుకునేటట్టుగా ఇప్పుడు ఎలాగైతే మెచ్చుకుంటున్నారు అదేవిధంగా మరి నాని గారితో నేను ఇప్పుడున్న ఆ యొక్క నా యొక్క ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ నాని గారి దృష్టిలో పెట్టి మరి అభివృద్ధి చేసే పనిలో మేము అందరం కూడా ఉంటామని తెలియజేస్తాం.
ఈ పదవి రావడంతో మీరు సంతృప్తిగా ఉన్నారు? పార్టీ స్థాపించిన కాడి నుంచి మీరు ఈ పార్టీలో ఉన్నారు. ఈ పదవి రావడంతో మీరు సంతృప్తి చెందుతున్నారు?
చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే ఈ టైంలో రావడమే కరెక్ట్. ఎందుకంటే ఎలక్షన్ సమయంలో మరి నేను ఈ పదవిని అలంకారప్రాయంగా ఉంచుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి, అట్లాగే నాని గారిని మరొకసారి మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా చూడాలని నా కోరిక, ఏలూరు ప్రజల కోరిక, జిల్లా ప్రజల కోరిక, నాయకుల కోరిక, కార్యకర్తల కోరిక. కాబట్టి దానికోసం మేము ముందుకు వెళ్తాం.
Thank you.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.